గారికి స్వాగతం అండి. వేదికను అలంకరించారు.
అయితే టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ కూడా ఇవ్వట్లేదు కదా. ఖాళీ మాత్రం మాకు ఆన్లైన్ క్లాసెస్ జరుగుతున్నాయి. ఆన్లైన్ క్లాసెస్ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. మాకు ప్రతి ఒక్కరు చాలా హైజీనిక్గా, క్లీన్గా మాకు అనేది ఫుడ్ ప్రిపేర్.
తీరుస్తుంది. నువ్వు పుట్టాక ఎలాంటి వాడవు అవుతావో తెలియకుండానే నీ కోసం 9 నెలలు ఊపిరి అందకపోయినా ఓర్పుతో భరిస్తుంది. నువ్వు మంచి చేస్తే గర్వంగా నిన్ను సత్కరిస్తుంది. నువ్వు చెడు చేసినా తప్పులు సరిదిద్దుకో అని చెప్పి ఓపికతో ఇంకో అవకాశం ఇస్తుంది. విశాలమైన హృదయం ఎవరికీ లేదని భూదేవిని అడిగితే చెప్పింది, అమ్మ కన్నా సహనంగా భరించే శక్తి ఎవరికీ లేదని. కొవ్వొత్తుని అడిగితే చెప్పింది, తనకన్నా అమ్మేనని. బలమైన కొండను అడిగితే చెప్పింది, నీ బ్రతుకులో నీ వెంట బలంగా నిలబడే కొండే అమ్మని.
బాధ్యత కలిగిన పౌరునిగా నా జీవితంలో ఎప్పటికీ మత్తు పదార్థములు మరియు మాదక ద్రవ్య నేను, నా కుటుంబ సభ్యులు, స్నేహితులు 112 లేదా 19 అవగాహన చైతన్య సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
చాలా మంచి క్రౌడ్ ఉన్నాయి. పేరెంట్స్ ఈ ప్రోగ్రామ్ సీరియస్గా తీసుకుని వచ్చినది చాలా చాలా thank you. Students అందరూ కలిసి కూర్చున్నారు. సో ఎప్పుడు మీ రూమ్ ఎంతమంది ఉంటారని. సో ఇలాంటి ప్రోగ్రామ్ మనం పెట్టడం మేజర్ ఉద్దేశం, మీ పిల్లలు అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళ క్లాస్ రూమ్ బిహేవియర్స్ ఎట్లా ఉన్నాయి, క్యారెక్టర్స్ యాటిట్యూడ్స్ ఎట్లా ఉన్నాయి, అవన్నీ మీకు చెప్పాలి. అండ్ మీరు కూడా తెలుసుకోవాలి, మీ పిల్లలు సోషల్లీ రెస్పాన్సిబుల్ పర్సన్గా ఉంటున్నారు, ప్రోగ్రామ్స్ తీసుకోవాలి, స్కీమ్స్ రావాలని మేము ఆలోచిస్తానే ఉన్నాము. సో ఇంకా ఇది ఆరంభమే. ఈ రోజు మీరందరూ వచ్చి మీ పిల్లల పర్ఫార్మెన్స్ తెలుసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో మీరు కూడా వాళ్ళ పిల్లల టీచర్లు చెప్పినట్టు కరెక్షన్ చేసుకుని వాళ్ళ ప్రోగ్రెస్ ఉందా కూడా తెలుసుకోండి. పిల్లలు మాట్లాడినట్లు అన్ని ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, ట్రైనింగ్ చేస్తున్నాము అన్నీ చెప్పారు. I hope మేము చేస్తున్న ప్రయత్నం అంతా యూస్ఫుల్ గానే ఉన్నాయి అనుకుంటున్నాను. చేసిన దాన్ని బట్టి మేము మళ్ళీ ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాము. సో ఇలాంటి కాలేజ్ పిల్లలు, జూనియర్ కాలేజెస్ పిల్లలు, this age group is very crucial, చాలా ఇంపార్టెంట్. సో అందువల్ల చదువు ఒకటే పిల్లలు కూడా ఫోకస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఏమీ అవసరం లేదు లైఫ్లో, మీ అమ్మ నాన్న రిచ్గా ఉంటేనే మీరు మంచిగా ఉంటారు సొసైటీలోనే కాదు. మీరు జస్ట్ చదవండి, మిమ్మల్ని బాగా చదివించాలని అన్ని మేము అన్ని ఇంటర్వెన్షన్స్ ఇస్తున్నాము. సో మీరు చేయవలసింది ఒకటే, బాగా చదవాలి. ఏదో ఒక మంచి గేమ్ ఆడండి, ఓన్లీ స్టడీస్ అంటే కాదు. సో ఏమైనా ఆర్ట్, క్రాఫ్ట్, మీకు నచ్చిన యాక్టివిటీ మీ హాబీగా చేయవచ్చు. కానీ this 2 years me life.
వాళ్ళకి తిరిగి మీరు ఇవ్వాలంటే ఈ రోజు ఈ ఒక రెస్పెక్ట్ మాత్రం కాదు, మీరు బాగా చదివి మంచి జాబ్ తీసుకొని వాళ్ళకి కూడా మళ్ళీ బాగా చూసుకోవాలి. అది ఒకటే కాదు, మన సొసైటీ కూడా తిరిగి ఇవ్వాల్సిన రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలి. అలా మంచి పోస్ట్ మీ అందరూ రావాలని కూడా కోరుకొని మీకు all the very best and thank you parents. మీ అందరూ వచ్చి మీ టైం మాతోటి స్పెండ్ చేసి మీ పిల్లలు పెర్ఫార్మెన్స్ తెలుసుకున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. అవకాశం ఇచ్చినందుకు చాలా
మీ అందరూ
thank you అమ్మా. మీ అందరూ ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటాను. మీకు కూడా గేమ్స్ పెట్టి ఉంటారు. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేశారా? ఓకే, తెలుసుకున్నారా మీ పిల్లలు ఎట్లా చదువుతున్నారు, ఏ ఏరియా కొంచెం ఫోకస్ చేయవలసి ఉంటుంది, అవన్నీ మీరు తెలుసుకున్నారా? స్కూల్ బాగానే ఉన్నాయా మీకు?
4, 5, 6 నెలల నుంచి ప్రణాళిక చేసి చేసిన కార్యక్రమాన్ని ఇవాళ చాలా చక్కగా నిర్వహించి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి ఎంతో సహకరించారు. కాబట్టి.
సార్.